మా షాప్ వచ్చేసి ఐబీ దగ్గర ఉంటుంది, సంగారెడ్డి. మా షాప్లో వచ్చేసి అన్ని రాఖీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది, దూది అన్నీ ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది మా దగ్గర. ఫ్యాన్సీ ఉంటుంది, స్టోన్ ఉంటుంది, జడి మాల్ ఉంటుంది, అన్నీ ప్రతి ఒక్క మాల్ ఉంటుంది మా దగ్గర. అయోధ్య రాఖీ కూడా కొత్తగా వచ్చింది, కొత్త రాఖీస్ కూడా వచ్చినాయి ఇప్పుడు. అయోధ్య రాఖీ కూడా ఉన్నాయి మా దగ్గర. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్, స్టోన్ ఐటమ్ ఉంది, మెటల్ ఐటమ్ ఉంది, పికాక్ ఐటమ్ కూడా ఉంది మా దగ్గర. అన్నీ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రాఖీస్ ఉన్నాయి మా దగ్గర. అందరు హోల్సేల్ రేట్ అండి. షాప్ ఐబీ దగ్గర ఒక దగ్గరనే ఉంది, అందరు రావాలనుకో. మేము 2015 నుంచి చేస్తున్నాం మేము రాఖీ. ఇక్కడ ఐబీ దగ్గరనే చేస్తున్నాం. అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి అన్ని. రేట్స్ రీజనబుల్సే ఉంటాయి, అన్ని రీజనబులే ఉంటుంది. Happy Rakshabandhan to all.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!